హాయ్ అండి, welcome to LakshmiGrandCollections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇప్పుడు మనం మరొక కలెక్షన్ చూపిద్దాం. ఫ్యాన్సీ పట్టు చాలా బాగుంటున్నాయండి. ఈ కలర్స్ అయితే చాలా బాగుంటాయి. చూడండి ఒకసారి, దీంట్లో నాలుగు కలర్లు ఉన్నాయి. ఫస్ట్ కలర్స్ చూపిస్తాను, ఆ తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. చూడండి కలర్, ఇది ఒక బ్లూ కలర్, తర్వాత ఇది చిలకపచ్చ అంటారు కదా, చిలకపచ్చ కూడా కాదు, బాటిల్ గ్రీన్, అది బాటిల్ గ్రీన్ కలర్. ఇది రోజ్ కలర్ చూడండి, రోజ్ కలర్ అండ్ నెమలి ఎల్లో, ఎల్లో నెమలి ఎల్లో. ఇవి నాలుగు ఉన్నాయన్నమాట సెట్టు. ఎవరైనా సెట్ వైజ్గా తీసుకుంటామంటే కూడా సెట్ వైజ్గా తీసుకోవచ్చు. అమ్ముకునే వాళ్ళకైతే సెట్ వైజ్గా తీసుకుంటే ఒక యాభై రూపాయలు చీర మీద యాభై రూపాయలు తగ్గుతుందండి, అది గమనించుకోండి. సరే చూసారా, నాలుగు కలర్స్ ఉన్నాయి. ఈ నాలుగు కలర్లో ఒక కలర్ చూపిస్తాను మీకు, అంటే బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది అనేది చూపిస్తాను చూడండి. పక్కా హోల్సేల్ రేట్లు. ఎవరికైనా సరే మనం రీసేల్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళకి నాలుగు తీసుకుంటే చీర మీద యాభై రూపాయలు తగ్గుతుంది, అది గమనించుకోండి. ఇప్పుడు ఒక శారీ చూపిస్తాను చూడండి. కలర్ అయితే భలే ఉంటుందండి. ఈ కలర్ కానీ శారీ కానీ స్మూత్గా సెమీ పట్టు అంటారు. ఇప్పుడు భలే నడుస్తుంది కదా ఇది, కట్టుకుంటే కూడా హైలైట్గా ఉంటుంది ఇది. చూడండి, ఇది పళ్ళు, తర్వాత ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి టెన్ ఇంచెస్ బార్డర్ అండి, చిన్నదే, ట్వెల్వ్ కాదు టెన్నే బార్డర్ వచ్చేసి. కలర్ మటుకు ఇదో చూసారు కదా, అసలు సూపర్ కలరు. నచ్చితే ఈ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అక్కడ కనపడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ ఆన్లైనేనండి. పోతే మీకు నాలుగు శారీ సెట్ వైజ్గా కావాలి, మేము రీసేల్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళకి చీర మీద యాభై రూపాయలు అయితే తగ్గుతుందండి, గుర్తుంచుకోండి. సరే, ఇప్పుడు మీకు నాలుగు కలర్లు చూశారు కదా, ఇదో కలర్లు చూశారు కదా. ఈ ఈ కలర్లో ఏ ఇప్పుడు మొత్తం చీర చూపించాను, దీని టైప్ ఆఫ్లో ఇవన్నీ కూడా ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కనపడుతున్న నెంబర్కి అయితే పెట్టండి. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాను. కొరియర్ ఛార్జ్ అనేది మీకే ఉంటుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను కాబట్టి కొరియర్ ఛార్జ్ అనేది మీకే ఉంటుంది, ఇది గమనించుకోండి. దీని రేట్ చెప్పేస్తున్నాను, ఆరు వందల యాభై రూపాయలు అండి. చీర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు. నాలుగు శారీ తీసుకుంటే ఆరు వందల రూపాయలే పడుతుందండి, ఇది గుర్తుంచుకోండి. ఎక్కడికైనా కొరియర్ కొరియర్ చేస్తాను, కొరియర్ ఛార్జ్ అనేది మీదే ఉంటుంది. సరేనా, మరొక కలెక్షన్ చూద్దాం. ఇవి ఫ్యాన్సీ శారీస్ అండి, సిల్క్ ఫ్యాన్సీ, వెయిట్లెస్ అండి, చాలా వెయిట్లెస్. ఒకసారి అయితే చూసుకోండి ఎంత అలకంగా ఉన్నాయో. స్మూత్ కూడా చాలా స్మూత్గా ఉన్నాయి. ఇప్పుడు ఇవి ట్రెండింగ్ కదండి. చూడండి బార్డర్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చింది అనమాట. ఇదో బార్డర్, దీంట్లో నాలుగు కలర్స్, నాలుగు కలర్స్ కూడా చూడండి. ఇదో ఇదో కలరు, ఇది నెమలిలో, ఇది వచ్చేసి లైట్ కనకాంబరము, ఇదో కలరు. ఇంకా అన్నిటికీ బార్డర్ ఉన్నాయి. ఇది ఒక శారీ చూడండి, కలర్లు స్మూత్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి. వెయిట్లెస్ అండి. ఇది పక్కా హోల్సేల్ రేట్లు, నేనైతే మీకు ముందే చెప్పేస్తున్నాను. హోల్సేల్ రేట్లు, పక్కా హోల్సేల్ రేట్లు. ఎవరికైనా నాలుగు శారీ కావాలంటే కూడా చీర మీద ముప్పై రూపాయలు అయితే దీని మీద తగ్గుతుందండి. చీర నాలుగు శారీస్ తీసుకుంటే చీర మీద ముప్పై రూపాయలు తగ్గుతుంది, సరేనా? ఇప్పుడు దీని రేట్ అయితే రివీల్ చేస్తున్నాను. The blouse కానీ, the blouse చూడండి ఒకసారి, ఫోటో పిక్ చూడండి. The blouse మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది, సరేనా? ఇప్పుడు నేను ఎందుకంటే ఇవి మొత్తం ప్యాక్ చేసి ఉంది కాబట్టి ఇవన్నీ ఊడబెడితే స్మూత్గా ఉన్నాయి కాబట్టి ఫోల్డింగ్ పోతుంది అనమాట, అందుకే నేను తీయట్లేదు. ఒకసారి అయితే చూసుకోండి. సరే, దీని ప్రైస్ చెప్తున్నాను. ఇవి ఐదు వందల యాభై రూపాయలు అండి. బాక్స్ ఐటము ఒకసారి అయితే చూసుకోండి. ఐదు వందల యాభై రూపాయలు. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. క్వాలిటీకి అయితే ఎటువంటి డోకా లేదు, స్మూత్గా ఉన్నాయి. ఐదు వందల యాభై రూపాయలు అండి రేట్ వచ్చేసి. నాలుగు సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకైతే ముప్పై రూపాయలు చీర మీద ముప్పై రూపాయలు అయితే తగ్గుతుంది. ఎక్కడికైనా కానీ కొరియర్ చేస్తాను, కొరియర్ ఛార్జీ అనేది మీదే ఉంటుంది, సరేనా? సరేనండి, ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.